ఈ అన్నం కూడా సర్వ్ చేసుకునేది కూడా ఒక ఆర్ట్ అంట. పచ్చికారం, మన చికెన్ మజ్బూస్, మటన్ మజ్బూస్ కూడా ఇలా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మా అక్క అయితే పోకులు కడుక్కుంటుంది, నేనైతే వంట చేస్తున్నా. ఏం వంట అనేది చేస్తా మాట్లాడుకుందాం, సరేనా? ముందైతే పెరుగు పెట్టేసి పెరుగులో అయితే నూనె వేసుకున్నా, చేస్తా మాట్లాడదాం. మండి స్టైల్లో కొంచెం మండి బిర్యానీ అంటే ఏదేదో అనుకుంటాం కదా, మేమైతే కువైట్ లో చేసే మజ్బూస్ అన్నాన్ని ఇంటికాడ మండి బిర్యానీ అంటారని నేను అనుకుంటున్నా. అది మా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది ఈరోజు మన వీడియో, సరేనా? ఓకే, వెళ్ళిపోదాం రండి వంటలోకి. దానికి కావాల్సిన ఒకటి ఫస్ట్ ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, ఒక చిన్న టమాటా అండ్ కొన్ని మసాలా దినుసులు. చక్క ఇది వచ్చేసి పచ్చిమిరపకాయ, అల్లము, తెల్లగడ్డ పేస్ట్. కోడైతే కోసి బాగా ఒక నాలుగైదు సార్లు కడిగి నానబెట్టేసి ఉప్పు నీళ్ళలో నానబెట్టి కడుక్కొని వచ్చి తీసి పెట్టాను అనమాట. ఇప్పుడైతే చేద్దాం మనము. చెరువు పెట్టి నూనె కూడా వేసేసుకున్నా. ఇప్పుడైతే పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ వేద్దాము. ఎర్రగడ్డలు కొంచెంగా వేగుతున్నాయి కదా, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నా. ఇంకొచ్చేసి అందులోకి మసాలాలు, ఎండు నిమ్మకాయలు, ఇవి బా మెయిన్ బాగుంటది అనమాట. మ్యాజీ, పసుపు, నల్ల నిమ్మకాయల పొడి, యాలక్కాయల పొడి, కొంచెం మిరపొడి, మిరియాలు, జీలకర్ర, కొంచెం దాల్చిన చెక్క పొడి, కొంచెం అది మద్రాస్ పొడి, కొంచెం ధనియాల పొడి, ఇవన్నీ మసాలాలు అయితే తీసి పెట్టుకున్నాను. కొంచెం అలా వేగుతూ ఉంటే ఇంకా కొంచెం బాగా అట్లాగా వేసుకునే వాళ్ళు ఉంటే కొంచెం బటర్ కూడా వేసుకుంటారు, బటర్ కానీ నెయ్యి కానీ. మేమైతే ఏం వేయలేదన్నమాట. కొంచెం వేగిన తర్వాత ఒక పక్క వేడి నీళ్ళు కూడా పెట్టేసుకున్నాను అనమాట ఎసురుకి. కొంచెం వేగింది కదా, ఇప్పుడు పచ్చిమిరపకాయ, అల్లం, తెల్లగడ్డ పేస్ట్ ఇవి కూడా వేసేసుకుంటున్నాం. ఇవి కూడా కొంచెం బాగా వేసుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. ఇందులో పెద్దగా ఆకుకూరలతో పని లేదండి, అదే పుదీనా, కొత్తిమీర అట్లాంటివి అంతా ఏం అవసరం లేదు. మామూలుగా కువైట్ వాళ్ళకి చేస్తే గానీ, కువైట్ వాళ్ళకి చేస్తే ఈ టమాటా అవి కూడా వేయకూడదు, వాళ్ళకి వేసే మసాలాలు వేరుగా ఉంటాయి అన్నమాట. ఇది మా కోసం చేసుకుంటున్నాం కాబట్టి నేను ఇంత మసాలాలంతా వేస్తాను. అరబీ వాళ్ళకి వచ్చి ఇవంతా వేయరండి. ఇళ్ళల్లో చేసే మజ్బూసులకు వచ్చేసి మజ్బూసులలో కూడా వెరైటీస్ ఉంటాయి. అదే ఇప్పుడు ఇళ్ళ కాడ ఇండియాలో చెప్తున్నారు కదా మండి అని, మండి బిర్యానీ అది ఇది అని చెప్తున్నారు కదా, అలాగా మండి బిర్యానీ వచ్చేసి చికెన్ వచ్చేసి స్టీమ్ లో ఉడుకుతుంది అనమాట. స్టీమ్ అంటే అదే ఆవిరి ఉడికిస్తాం కదా, ఆ మాదిరి ఉడకబెట్టి చేస్తారు. అది కూడా ఇంకొకసారి చేస్తానులేండి. ఇంట్లోనే సులభంగా మండి బిర్యానీ ఎలా చేసుకోవాలనేది కూడా ఒక వీడియో పెడతాను. చాలా సింపుల్. మనం హోటల్కి పోయి వెయ్యి రెండు వేలు అంట ఒక్కొక్క ప్లేట్ వచ్చేసి. మొన్న ఈ మధ్య మా పిల్లల్లో పెట్టినారనమాట, రెండు పదహ పదహారు వందల ఏమోనంట. మళ్ళీ ఛార్జీలు పెట్రోల్ అవన్నీ ఉంటాయి కదా, మొత్తం రెండు వేల వరకు వస్తుంది ఖర్చు. అలా కాకుండా ఇంట్లోనే చేసుకుంటే సింపుల్ గా బాగా తినొచ్చు కడుపు నిండా. ఆ వీడియో కూడా ఒకసారి పెడతానులేండి, మండి బిర్యానీ ఇంట్లో ఎలా చేస్తాము అనేది. ఇది ప్రస్తుతానికైతే మజ్జిగ మసాలాలు ఎక్కువ లేకుండా కొద్ది కొద్దిగా వేసుకొని చేసుకునే వంట. ఇందులోకి పచ్చికారం కూడా దంచిపెట్టాను, చూపిస్తారండి. ఇది పచ్చికారము, ఇందులో ఏం లేదు, తెల్లగడ్డ ఉప్పు వేసి ఇలా దంచి పెట్టుకున్నాను అనమాట పచ్చికారము. ఈ మజ్జిబూస్ అన్నంలోకంతా పచ్చికారమే బాగుండేది, డక్కూసు పచ్చికారం. మా అక్క అయితే నేను రాకముందే ఒట్టి చేపలు అయితే ఇలా ఫ్రై చేసి పెట్టిందంట, పెట్టింది. దీంట్లోకి ఏం కూర అంటే కూర తెలియదు నేను మా అక్క వచ్చేసి. ఇవైతే కొంచెం వేగుతున్నాయి చూడండి, అడుగు పడుతుంది కదా. టమాటాలు అయితే వేసేసుకుంటా ఇప్పుడు. కొంచెం టమాటా అంతే, ఎక్కువ లేదు. ఇవి కొంచెం బాగా వేగినాయి కదా, ఇప్పుడు వచ్చేసి కోడి వేసేసుకుంటున్నాను అనమాట మొత్తము. నేనైతే ఒకటిన్నర కోడి అయితే తీసుకున్నా, ఎనిమిది వందల గ్రాములు ముక్కాలు కేజీ ఉంటుంది అనమాట ఒక్కొక్క కోడి వచ్చి. అందులో ఇంకా అవన్నీ తీయంగా కొంచెం అటు ఇటుగా ఇవన్నీ బాగా కలిపేసుకున్నాం. ఇందులోనే రుచికి తగ్గట్టు ముందు కొంచెం ఉప్పు వేసేసుకోవాలి, లేకపోతే మళ్ళీ పట్టదనమాట ముక్కలకి. అందుకే ముందుగానే వేసుకుని కలిపేసుకున్నాం మొత్తం. మసాలాలు ఇంకా ఏం వేయలేదు. ఇలా ఏగుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం తీసి పెట్టుకున్న ఈ మసాలాలు నిమ్మకాయలు మాత్రం తీసి పక్కన పెట్టుకొని ఇంకా ఇవన్నీ వేసేస్తాం. అయితే బాగా కలపెట్టేసుకున్నాం.
ఇలాగా బాగా మసాలా అంతా పట్టేలాగా వేయించుకునేసి కొంచెం సిమ్లో పెట్టుకొని బాగా ఇవంతా నీసు వాసన అంతా ఉంటది కదా, కొంచెము బాగా ఏగితే ఆ వాసన అనేది ఉండదన్నమాట. మా ఇంట్లో కువైట్ వాళ్ళకి మచ్చిపూజ చేస్తే ఇంత మసాలా ఏమి ఉండదన్నమాట, వాళ్ళకి వైట్ గా ఉంటుంది ఆ అన్నం. మాకైతే మాకని ఇలా చేస్తున్నాను అనమాట. చూడండి మసాలా అంతా చికెన్ పట్టేలాగా చేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత మనం అల్లము తెల్లగడ్డ దంచి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ నీళ్ళు వేసేసుకొని మిగతా దానికి చికెన్ మునిగేంత వరకు నీళ్ళైతే వేసేసుకుని నీళ్ళైతే వేసేసుకున్నా. ఇట్లా చికెన్ ముక్కలు మునిగేంత వరకు ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయలు, ఉప్పు ఉందో లేదని ఈ స్టైల్లో చూసుకొని ఉప్పు తక్కువ అయితే ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. మూత వేసేసి ఇంకా చికెన్ బాగా ఉడికేంత వరకు ఒక ఇరవై నిమిషాలంతా ఆ అలా అన్నమాట. అన్ని అయితే వేసేసా, ఇంకా ఉడుకుతా ఉంది. ఇంకొన్ని వేడి నీళ్ళు కాచి పక్కన పెట్టుకుంటే ఒకవేళ బియ్యం వేసిన తర్వాత ఒకవేళ నీళ్లు తక్కువ వస్తే నేనైతే కొలతగా వేయను కదా, వేయను వేయను కదా అంటున్నా, వేయను అనమాట. వేడి నీళ్ళు పక్కన ఉంటే ఒకవేళ తక్కువ వస్తే వేసేసుకోవచ్చు అనమాట. అనిత ఏం చేస్తుందో తెలిసిన యూట్యూబ్ చూస్తా వంట చేస్తుంది అనమాట. అంటే యూట్యూబ్ లో చూసి వంట చేయటం లేదు, సీరియల్ సిఐడి సీరియల్ కదా, అది చూస్తా చూస్తున్నాను అనమాట అప్పుడప్పుడు టైం పాస్. ఇది అందుకే సౌండ్ లేకుండా ఉండడానికి. అలా అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈ రోజు అసలు అడగలేదు. వస్తుందమ్మా. ఆ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు? మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను. Please support me friends. Bad comments పెట్టకుండా, బ్యాడ్ కామెంట్స్ పెట్టినంత మాత్రాన ఏమీ రాదండి. నేనైతే దాని గురించి అస్సలు ఎక్కడా మాట్లాడదలుచుకోవాలా, చెప్పదలుచుకోవాలా కూడా. ఎందుకంటే నేను చెప్పే చెప్ చెప్తా ఉండే గుదికి అలా పెట్టద్దండి అని అడుగుతా ఉండే గుదికి ఇంకా ఎక్కువ పెడుతున్నారనమాట.
అందుకనే అస్సలు దాని గురించే చెప్పదలుచుకోలేదు. పోనీలేండి, నన్ను వాళ్ళంటే వాళ్ళని ఇంకెవరో ఎక్కడో అనేవాళ్ళు ఎక్కడో ఒక చోట ఉండే ఉంటారు. అదే కదా జీవితం అంటే. భూమి అందుకే గుండ్రంగా ఉంటుందంట. నేను నిన్నంటే నన్ను అనేవాళ్ళు ఎక్కడో ఉంటారు. అందుకనే ఎవరిని ఏమనదలుచుకోలేదు, అడగదలుచుకోలేదు అనమాట. వాళ్ళ పాపాన్ని వాళ్ళే పోతారు. దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు కదా. నేనైతే ఎవరికి అలాంటి బ్యాడ్ కామెంట్స్ కానీ ఎప్పుడు కానీ నాకు నచ్చకపోతే పైకి తోసేస్తాను తప్ప ఎప్పుడు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టను ఎవరికి. కానీ నాకు పెడుతున్నారనమాట. నా నేను అంత వల్గర్గా ఏం చేస్తున్నానో నాకైతే అర్థం అవ్వట్లేదు. చాలా వరకు నేను ఆలోచించుకుంటాను అనమాట, నేనేమంత వల్గర్గా చేస్తున్నానా, ఏం లేదు కదా ఏదో. మొన్న వీడియో పెట్టి చూడండి, ఇదైతే ఉడికింది. నేను మాట్లాడుకుంటూనే ఉన్నాను అనమాట. ఎందుకంటే మొన్న ఒక రోజు వీడియో తీస్తే వీడియో రికార్డ్ అవ్వలేదన్నమాట వాయిస్. అందుకని చికెన్ అయితే ఉడికింది. చికెన్ ఉడికింది అని మనం తెలుసుకోవాలి అనుకుంటే ఇలా ఫోక్తో కానీ లేకపోతే ఇట్లా చాక్తో అయినా సరే ఇట్లా కండ మీద ఇలా అని చూస్తే తెలుస్తుంది అనమాట. ఉడకలేదంటే మనం ఇట్లా గిచ్చు పెడతానే అది బ్లడ్ ఉంటుంది కదా, అది పైకి వచ్చేస్తుంది అనమాట. అలా రాకుండా ఇలా ఉంది అంటే ఉడికిపోయింది చికెన్ అని అర్థము, తెలియని వాళ్ళ కోసం. ఇది ఉడికింది కదా, దీన్ని తీసి పక్కన అయితే పెట్టేసుకుంటాను ఇప్పుడు. ఇదిగోండి, ఇలాగా తీసి పక్కన పెట్టేసుకొని మొత్తం అన్ని దీన్ని మళ్ళీ మ్యాగ్నేట్ చేసుకోవాలా ఈ చికెన్ అయితే. మంది బిర్యానీ వచ్చేసి ముందు మ్యాగ్నేట్ చేసుకొని చేస్తారు, మజ్బూస్ వచ్చేసి ఇలా చేస్తారనమాట. అవే తేడా దీనికి దానికి నాకు తెలిసినంత వరకు. ఇలా అన్నీ తీసి పెట్టేసుకున్నాం ఫస్ట్ అయితే. అదే సుట్లేకి బియ్యము కొలతలు ఏం లేవండి, నేను అలానే వేసేసుకుంటాను. అందుకే పక్కన వేడి నీళ్ళు కూడా కాంచి పెట్టుకుంటాను అనమాట, ఎప్పుడు నీళ్ళు తక్కువ వస్తాయో తెలియదు కదా అని. చూడండి, నీళ్ళకి సరిపడా బియ్యం అయితే వేసుకున్నా. నాకు ఎందుకో ఇంకొంచెం నీళ్లు పడతాయి అనిపిస్తుంది, ఎక్కువ కాదు కొంచెము అంతే ఇలా అన్నమాట. కొంచెం ఇట్లా గంట పెడితే బియ్యంలో నుంచి ఒక ఇంచి ఒక ఇంచి ఇంత ఇట్లా నీళ్ళల్లో చెయ్యి పెడితే ఈ గిర్ర వరకు నీళ్ళు వస్తే అది కరెక్ట్ కొలత అనమాట. అందాజుగా ఒకటికి ఒకటిన్నర ఒకటికి రెండు అని ఏం లేదు. ఇలా ఏలు పెడితే ఇప్పుడు కాలిపోతుంది రండి, పెట్టలేను, కాకపోతే పెడతా చూడండి, మీకోసం పెడతా చూడండి, చూపిదరుగా ఇంతవరకు వచ్చినాయి చూడండి. బియ్యానికి తగులుతుంది అనమాట. ఇంత లోపలికి పోతే ఏలు, అలా పోతే ఆడికి కరెక్ట్ కొలత.
ఇప్పుడు దీన్ని ఉప్పు చూసుకొని, ఒకవేళ ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు కొంచెం ఉప్పు లైట్గా పడుతుంది, ఎందుకంటే నీళ్ళు పోస్తాం కదా, బియ్యం వేసిన తర్వాత ఉప్పు చూసుకోవాలి. చికెన్ లేక సరిపోయింది, ఇప్పుడు బియ్యం లేక కొంచెం కొంచెం ఉప్పు అయితే వేసుకుందాం. ఇంకా దీన్ని కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. ఇది ఉడుకుతా ఉంటుంది. ఈ చికెన్ అయితే తీసి పెట్టాను కదా, ఇందులోకి కొంచెం మిరప్పొడి, కొంచెం పసుపు, ఇందులో ఏం మసాలా లేదు లేదులేండి, కొంచెం మిరప్పొడి కారాని కోసం, అలానే కొంచెం నూనె, ఒక రవ్వ, అంటే డీప్ ఫ్రై చేయాలి వీటిల్ని, కాకపోతే ఇది కారం పట్టాలి కదా వాటికి, అందుకని కొంచెం నూనె. ఇదిగోండి ఇలా అంతా కలిపేసేయాల. ఇట్లా ముక్కలకు పట్టించేసి ఒక ఒక రెండు నిమిషాలు అలా ఉన్నిస్తే ఈ కారం అనేది ముక్కలకు పడుతుంది, మనం తినటానికి కొంచెం బాగా అనిపిస్తుంది అనమాట. మనం కొంచెం కారం తినే మనుషులం కాబట్టి కువైటలకైతే ఇవన్నీ వేయమన్నమాట. వాళ్ళకొచ్చి పిరున్లో పెడతాను. పిరిన్ పిరిన్ అంటే అదే ఓవెన్లో, నూనెలో డీప్ ఫ్రై ఏమి ఉండదు. మేము మా ఇంట్లో వచ్చి మా కువైట్ ఇంట్లో వచ్చి పిరున్లో పెడతాం. ఇలా కలిపేసి దీన్ని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకున్నాం. ఈ మసాలా అంతా వాటికి పడుతుంది బాగా, ఈ కారం అనేది, మసాలా ఏం లేదులేండి, కారం మాత్రం. దీంట్లో కొంచెం కలర్ పొడి కూడా కావాలనుకుంటే ఇప్పుడే కొంచెం కలర్ పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం కలర్ పొడి వేస్తున్నా. ఇది మన ఇండియా ఫుడ్ కలర్ అన్నమాట. కొంచెమే, ఎక్కువ కాదు, కొంచెం, అంటే కలర్ కొంచెం బాగా కనపడుతుంది అనేదానికి ఇలా. ఇదిగోండి ఇలాగా. ఇంకా దీంట్లోనే డీ ఇంకా నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకుంటే మనకు బాగా ఎర్రగా ఉంటాయన్నమాట ముక్కలు చూడటానికి. చూడండి, ఇవి ఎక్కువ కలిపితే ఏమవుతుందంటే కొంచెం ఇరిగిపోతాయి అన్నమాట బియ్యము.
అందుకని ఎక్కువ కలపదలుచుకోవాలా. నీళ్ళకైతే అక్కడికక్కడికి ఇంకా కొంచెం నీళ్ళు అయితే ఉన్నాయి, ఉడుకుతున్నాయి అన్నమాట. ఉడకని ఈ లోపల చికెన్ అయితే ఫ్రై చేసేసుకున్నానికి నూనె అయితే వేసేసుకున్నా. ఎక్కువ నూనె లేకుండా కొంచెం పొదుపులో వాడుకోవాలి నూనె. నూనె బాగా వేడెక్కిన తర్వాత చూద్దాం. ఇదిగోండి చికెన్ కారం వేసి కలిపాను కదా, ఇప్పుడు నూనెలో కొంచెం మంట సిమ్లో పెట్టుకొని ఆల్రెడీ ముందు ఉడికిందే కాబట్టి కొంచెం ఇలాగా కొంచెము ఎక్కువ మాడిపోయకుండా కొంచెం కొంచెంగా ఇట్లా వేసుకుంటే కొంచెం కలర్ పొడి వేస్తే బాగా కలర్ఫుల్ గా కనపడుతుందని మాత్రమే వేసాను. ఇక్కడైతే కొంచెం ఫుడ్ కలరు అండ్ కుంకుమ పువ్వు రెండు వేసి వేడి నీళ్ళల్లో నానబెట్టాను అనమాట, అన్నం మీద వేసుకోవటానికి. లాస్ట్ లో ఈ అన్నంలో వచ్చేసి మనం మామూలుగా పైన కొంచెం కిస్మిస్లు ఎర్రగడ్డ ఫ్రై చేసి వేసుకుంటారు అనమాట. కోయటలకైతే డెకరేషన్ కోసం అలా వేస్తాము, కానీ మేము అదంతా తినలేము కాబట్టి నేనైతే అవేం వేయలేదనమాట. దీన్ని కొంచెం తిరగదిప్పుదాం, చేతి కడుక్కొని వస్తాను. చేతితో కాకుండా కొంచెం ఇట్లా కాడతో కలపెడితే ఇరిగిపోకుండా ఉండేదానికి కొంచెం అవకాశం ఉంటుంది అనమాట బియ్యము. ఇదిగోండి, ఇంకొక పది నిమిషాలు ఉంటే ఇది రెడీ అయిపోతుంది అనమాట అన్నము. ఇదిగోండి కొంచెము వేగినాయి అనమాట, బాగా కలర్ఫుల్ గా కనపడుతున్నాయి కదా, కొంచెం ఫుడ్ కలర్ వేసే లోపల. చూడండి అన్నం అయితే ఇట్లా వచ్చేసింది పొడి పొడిగా. ఇప్పుడైతే ఈ మనం కుంకుమ పువ్వు రెడీ చేసుకున్నాం కదా, కుంకుమ పువ్వు ఫుడ్ కలర్. కుంకుమ పువ్వును వచ్చి జఫ్రాన్ అంటారు, ఇండియాలో కూడా జఫ్రానే అంటారు చాలా మంది జఫ్రాన్ ని. అందులో అయితే వేసేసి ఇప్పుడు వేసేసాం కదా, చికెన్ వేగుతుంది ఇక్కడ. ఇదిగోండి చికెన్ తీసేసి మొత్తం అందులో పెట్టేసుకుంటే రెడీ అయిపోయినాయి. చికెన్ కబాబ్ లాగా ఉన్నాయి కదా, మంచి కలర్ఫుల్ గా. ఇదిగోండి మజ్బూస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అన్ని మూసేసి ఒక ఐదు నిమిషాలు ఇలా ఉండొచ్చి తీసేస్తే అయిపోతుంది అనమాట, రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇదే మన వీడియో. మన వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని, అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని కూడా యాక్టివేట్ చేయండి. అలా చేస్తేనే నేను పెట్టే వీడియోస్ అనేది మీ వరకు వస్తాయి. నేను చేసిన ఈ మజ్జిబూస ఎలా ఉందో మీరు కూడా చెప్పండి. నేను సరే ఇలానేనా చేసేది లేకపోతే వేరే రకంగా అంటే ఒక్కొక్క కువైట్ ఇంట్లో ఒక్కొక్కలాగా చేస్తారు. మా ఇంట్లో కూడా మా కువైట్ వాళ్ళకైతే వేరుగా చేస్తాం అనమాట. ఇప్పుడు మీది మేము మా కోసం కాబట్టి ఇట్లా మసాలాలు వేసి చేసుకున్నాను అనమాట. కువైట్ వాళ్ళకి చేసేది వచ్చి వేరుగా ఉంటుంది. అది కూడా ఈసారి ఎప్పుడైనా పెడతాను, ఓకేనా? మన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అయితే చేయండి, ఒక థమ్స్ అప్ కొట్టండి, ఓకేనా? బాయ్.
అన్నం అయితే చూడండి, ఈ అన్నం కూడా సర్వ్ చేసుకునేది కూడా ఒక ఆర్ట్ అంట. మేమైతే ఇందులో ఏం వేయలా కానీ కలర్ కలర్గా అక్కడక్కడ కొంతమంది బాగా తింటారనమాట మజ్బూస్ అన్నం. నేనైతే కొంచెం తక్కువే లేండి, అన్నీ తక్కువే. ఇదిగోండి ఇలా వేసుకొని మొక్క అయితే తింటుందన్నమాట. నడుము ఉంది కదా, నడుములో ఇలా వేసుకొని ఇందులోకి వచ్చేసి పచ్చికారం. ఈ మజ్జిపూస అన్నంలోకి పచ్చికారం ఉంటేనే టేస్ట్, లేకపోతే అస్సలు టేస్ట్ ఉండదు అనమాట. పచ్చికారము అండ్ డక్కుసు. డక్కుస్ అంటే అదే టమాటో సూప్ లాంటిది, లాంటిది కాదు సూపే, టమాటో సూప్ అంటారనమాట దీన్ని. ఇలాగా ఎలా ఉందండి కాంబినేషను? సూపర్ సూపర్గా ఉంది కదా. ఇదిగోండి, ఇదే మన చికెన్ మజ్బూస్. మటన్ మజ్బూస్ కూడా ఇలానే ఉంటుంది ఆల్మోస్ట్, కాకపోతే మటన్ ముందు ఉడికించాలన్నమాట. ఇలా అండి, బాగుంది కదా. ఎలా ఉందో ఎలా చేశానో కూడా చెప్పండి, ఓకేనా? ఇప్పుడు బాయ్.